ఆసియాలోని అతిపెద్ద మిర్చి యార్డుల్లో ఒకటైన గుంటూరు మిర్చి యార్డ్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం గుంటూరులోని మిర్చి యార్డులో అట్టహాసంగా జరిగింది. ముందుగా డైరెక్టర్లు, చైర్మన్, వైస్ చైర్మన్, ఎమ్మెల్యేలు, వారి మద్దతుదారులు, అభిమానులతో ర్యాలీగా వేలాదిగా మిర్చి యార్డుకు తరలివచ్చారు. గుంటూరు నెహ్రూ నగర్కు చెందిన కోట గంగాభవాని, కోట దాసు మాట్లాడుతూ తమకు డైరెక్టర్గా అవకాశం కల్పించినందుకు గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫాకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే గుంటూరు తూర్పు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. డైరెక్టర్గా అవకాశం ఇచ్చినందుకు పార్టీకి నిబద్ధతతో పనిచేస్తానని పేర్కొన్నారు. నెహ్రూ నగర్లో వారి ఇంటి దగ్గర దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, వంగవీటి మోహన్ రంగా విగ్రహాలకు పూలమాలలు వేసి ర్యాలీగా బయలుదేరి గుంటూరు తూర్పు ఎమ్మెల్యే ముస్తఫా ఆఫీస్ వద్ద ఆయనతో కలిసి మిగిలిన డైరెక్టర్లు ర్యాలీగా మిర్చి యార్డుకు చేరుకున్నారు. మిర్చి యార్డు నూతన కమిటీ చైర్మన్ గా నిమ్మకాయల రాజనారాయణ, వైస్ చైర్మన్ గా షేక్ మహబూబ్ సుబానీ, పదమూడు మంది డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు, మినిస్టర్ కారుమూరి నాగేశ్వరరావు, ఎమ్మెల్యేలు మద్దాల గిరి, బొల్లా బ్రహ్మనాయుడు, ఎమ్మెల్సీలు మర్రి రాజశేఖర్, చంద్రగిరి యేసురత్నం, లేళ్ల అప్పిరెడ్డి, జంగా కృష్ణమూర్తి, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ముఖ్య అతిథులుగా పాల్గొనగా వేలాది మంది వైసీపీ కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పిలిచిన ప్రజాప్రతినిధులు మినహా దయచేసి అందరూ కూడా కిందకి పిలుస్తాం, తర్వాత పేరు పెట్టి పిలుస్తాం. మరి.
దయచేసి ఇక్కడ ఎవరు నిలబడొద్దు ప్లీజ్.
వందల పదమూడు
పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు ద్వారా
పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు ద్వారా నియమించబడినందున
వ్యవసాయ మార్కెట్ చట్టం నందు నియమ నిబంధనలను
వ్యవసాయ మార్కెట్ చట్టము నందలి నియమ నిబంధనలు
మరియు తద్వారా రూపొందించిన రూల్స్ మరియు బైలాలను
మరియు తద్వారా రూపొందించిన రూల్స్ మరియు బైలాలను
ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము
ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జారీ చేయు ఉత్తర్వులను.
జారీ చేయు ఉత్తర్వులను అమలు చేయనని జీఓఆర్టీసీ ఐదు వందల పదమూడు
ఐదు వందల పదమూడు.
తేదీ పంతొమ్మిది ఏడు.